kaikaluru నియోజకవర్గం మండవల్లి మండలం పెనుమాకలంక గ్రామంలో గ్రామానికి చెందిన 21 సెంట్ల భూమి ఆక్రమణకు గురైందని అధికారులకు తెలియజేయడంతో ఆ భూమిని కొలతలు వేసి ఆక్రమణను గుర్తించారని సర్పంచ్ మోరు నాగరాజు అన్నారు. ఈ నేపథ్యంలోనే ఆక్రమణకు గురైన 6 ఇంటి స్థలాల పరిధిలోని గోడలను ఆక్రమణలను తొలగించడం జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఆక్రమించుకున్న రాఘవరాజు కుటుంబ సభ్యులు తమ ఇల్లు ఏదో కూల్చివేసినట్లు ఆర్భాటం చేస్తున్నారని, గ్రామానికి చెందిన భూమిని ఆక్రమించుకోవడం తప్పు కాదా అని ప్రశ్నించారు. 21 సెంట్లు సంబంధించిన ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయని బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. గ్రామంలో అవసరాలకు స్థలం లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నామని, బుర్రా అప్పయ్య అనే వ్యక్తి గ్రామం కోసం 71.5 సెంట్లు స్థలాన్ని ఇచ్చారని తెలిపారు. ఈ 71.5 సెంట్లు స్థలంలో చేపల వేటకు వెళ్లే వ్యాన్లు గ్రామంలోని యువత ఆటలు ఆడుకోవడానికి వినియోగిస్తామని వెల్లడించారు.
మన మండవల్లి మండలం పెనుమాకలంక గ్రామంలో మరి గొడవ జరిగే కారణం ఏంటంటే అది గవర్నమెంట్ ఇది కచ్చాలు కాదు, అలాగే రాజకీయాలు ఇబ్బందులు కాదు. కేవలం ఒక పెనుమాకలంక గ్రామం సంబంధించిన ఇష్యూమై మేమందరం కూర్చొని మీటింగ్ చేయడం జరుగుతుంది. కేవలం ఏంటంటే మన గ్రామంలో మరి ఆ ఉన్న భూమి ఘంటసాల రాఘవరాజు అలా మిస్సెస్ మరి మాది 21 సెంటు మేము మా భూమిని రిజిస్ట్రేషన్ చేసేసుకోవడం జరిగింది. అది ఎప్పుడు మరి బర్రప్ప గారి దగ్గర మా గ్రామ పెద్దలు మరి మా గ్రామంలో మా తాతలు ముత్తాతలు అంటే పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తా వెళ్తా బర్రప్ప గారి దగ్గర మన గ్రామానికి ఆ భూమి కొని మా మంది అని చెప్పి మళ్ళీ అడంగలో కూడా కానీ ఆర్వారంలో కానీ అన్నిట్లో కానీ మా పేరునే ఉంది ఆ భూమి. మా భూమిలో కట్టుకుని ఇల్లు వాళ్ళు ఆక్రమించుకుని చాలా స్థలాలు అమ్ముకుని ఇంకా స్థలాలు అమ్ముకుంటాము మాయి అని అనగొట్టి మేము మా గ్రామానికి కావలసిన స్థలాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం తప్ప అది ఇంకో రకంగా కాదు. వాళ్ళు ఒక్క కుటుంబం అక్కడ ఉన్నది 5-6 మంది కుటుంబాలు ఉన్నారు. 5-6 మంది కూడా గ్రామస్తులది స్థలం తీసుకోండి అని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. కేవలం ఒక రాఘవరాజు భార్య రాఘవరాజు ఇల్లు మాత్రమే మాదని 21 సెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల మా గ్రామంలో 21 సెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఏంటి, అది గతంలో ఎప్పుడు మేము ఇల్లు అసలు ఇల్లు లేదని అక్కడ మేము చెప్పి ఇల్లు ఎన్నో 2 సార్లు మా గ్రామస్తులు కూడా అడ్డగిచ్చుకుని ఆ ఇల్లు తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అలాంటి స్థలాన్ని ఈ రోజు మా గ్రామంలో మాది అని అన్న తర్వాత మా గ్రామందరూ కలిసి పిల్లాజల్లా వెళ్ళి ఆ స్థలం అక్కడ మాకు అంత అవసరమైన స్థలం కాబట్టి ఎటువంటి హానికరం చేయలేదని నాయనగా గ్రామందరం కూడా మా గ్రామస్తులుగా మీ పెనుమాకలంక గ్రామ సర్పంచ్గా మీకు అందరికీ కోరి చెబుతున్నానండి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో Duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.